ఒక్కరోజు మంత్రులు గాని ముఖ్యమంత్రి గాని సమీక్ష చేయలే. అదే మాదిరిగా నీళ్లు ఆఫీసర్లకు వదిలిపెట్టినా కరెక్టే చేసేవాళ్ళు. ఇందులో రాకెట్ సైన్స్ ఏం అవసరంలా, ఈరోజు దురుద్దేశాలు లేకపోతే చాలు. వచ్చిన నీళ్లు సక్రమంగా మేనేజ్ చేసే పెద్ద ఇష్యూనే కాదు ఇది. వచ్చిన నీళ్లు సక్రమంగా ఎప్పుడెప్పుడు రిలీజ్ చేయాలి నేను చెప్పాను. 4.5 డేస్ పడుతుంది. ఒక ఆల్మట్టి నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు రావాలంటే 4.5 డేస్ పడుతుంది. ఇది ఎప్పటి నుంచి? 29 నుంచి నిన్న 20 వరకు జరిగింది. 20 డేస్ జరిగింది. Not 1 day, 2 days. 20 రోజుల్లో నీళ్లు వస్తా ఉంటే, వరదలు వస్తా ఉంటే, ఎక్కడికక్కడ నీళ్లు తెలుస్తా ఉంటే ప్రభుత్వం మేనమేషాలు లెక్కేసి ఏదో ఒక విధంగా కుట్ర కుతంత్రాలు చేసి ఎల్ఓపి ఇల్లు ముంచి కావాలని చెప్పి ఆ ఇంట్లో ఉన్నారని అప్రతిష్ట పాలు చేయాలని ఒకటి, రెండు రాజధానిని నీళ్లు పెట్టి ఇది ముంపు గురవుతుంది కాబట్టి ఇక్కడ మేము చేయమని చెప్పడానికి పన్నాగాలు కుట్రలు చేసి మొత్తం రైతుల్ని ముంచేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రైతులు చాలా నష్టపోయారు. చాలా బాధ వేస్తుంది రైతులను చూస్తే, మామూలు కూడా కాదు. ఈరోజు మీరు చూస్తే మొత్తం ఇక్కడ 53,000 ఎకరాల భూమి ముంపుకు గురైంది. అందులో కూడా దగ్గర దగ్గర మినిమం 30,000 ఎకరాలు వాణిజ్య పంటలున్నాయి. వాళ్ళు పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చారు. కనీసం 3,000 నుంచి 4,000 కోట్ల రూపాయలు రైతులకు నష్టం వచ్చింది. త్రాగునీటికి నీళ్లు లేకుండా వీళ్ళు బాధపడతా ఉంటే మంత్రులు వెళ్ళి, ఎమ్మెల్యేలు వెళ్ళి మా కిన్లే వాటర్ డిమాండ్ చేశారు వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళు నిన్న కూడా చెప్తున్నారు, మేము కూరికి పోతే మమ్మల్ని కిన్లే వాటర్ అడిగారు సార్ అని. ఇవన్నీ కూడా నేను కొన్ని చూశాను. కనీసం ఒక టెంట్ ఇవ్వలేకపోయారు. లంక గ్రామాల నుంచి రోడ్డు మీదకి వచ్చి ఏవైతే గోనె సంచులు ఉన్నాయో అవి కట్ చేసి అవన్నీ కుట్టుకొని డేరాలు వేసుకుని అందులో ఉండే పరిస్థితికి వచ్చారు.